ఈరోజు ఒక చిన్న విషయం చెప్తాను. మాకు when I worked as an head of the department of C S E, మా కాలేజీలో ఒక త్రీ మెంబర్స్ ట్రైబల్స్ వచ్చారు. ట్రైబ్ ట్రైబల్ ఏరియా నుంచి శ్రీకాకుళం జాయిన్ అయ్యారు కాలేజీలో ముగ్గురు. త్రీ మెంబర్స్లో ఇద్దరు సిఎస్సి జాయిన్ అయ్యారు, ఒకళ్ళు ఈసీ జాయిన్ అయ్యారు. ముగ్గురులో ఫస్ట్ ఇయర్ అయిపోయిన తర్వాత ముగ్గురు టీసీలు అది ఇంకా డిస్కంటిన్యూ చేస్తామని వచ్చేసారు. మేము చదవటానికి మాకు స్కోప్ లేదు, మాకు డబ్బులు లేవు, మేము చదవలేము అని చెప్పినారు. వారేమి దేవుని బిడ్డలు కాదు. వచ్చారు, మేము చదవలేమని అంటే మేము అడిగాము. మాతో పాటు ఒక టీం ఉంది, ఒక ముగ్గురం నలుగురం కలిసి మేము అడిగాం, ఎందుకు చదవలేకపోతున్నారంటే ఇంటి దగ్గర డబ్బులు లేవు, తల్లిదండ్రులు కష్టపడుతున్నారు, ఆ డబ్బులు అందట్లేదు మాకు, మేము చదవటానికి చాలా ఇబ్బందిగా ఉంది. వాళ్ళ తల్లిదండ్రులు ఏం చేస్తారంటే అడ అడవి ప్రాంతంలో కట్టెలు కొట్టుకొని తేనె ఆ రెండు తీసుకొచ్చి అమ్ముతారు. వర్షాకాలం అయితే కట్టెలు ఉండవు, తేనె ఉండదు, రెండు దొరకవు. చాలా కష్టమైన పరిస్థితి వాళ్ళకి. వాళ్ళ ఒక్కొక్కరు ఇంటర్మీడియట్ చూస్తే more than nine hundred marks, మంచి తెలివి కలిగిన పిల్లలు. మేము నలుగురం ఏం చేశామంటే, అంటే మేమేదో చేశామని కాదు, వాళ్ళ జీవితాలు ఎలా మారిపోయినాయో చూడండి. ముగ్గురిని పిలిచి కూర్చోబెట్టి ఒకరోజు మాట్లాడాం. మాట్లాడితే ఏమని మాట్లాడామంటే, మేము హెల్ప్ చేస్తాము, చదువుకోగలరా అని. చదువుకుంటా ఉన్నారు. మేనేజ్మెంట్తో మాట్లాడాము, హాస్టల్ ఫిఫ్టీ పర్సెంట్, వాళ్ళు పాపం ఫిఫ్టీ పర్సెంట్ వదిలేశారు. బుక్స్ హాస్టల్కి వాళ్ళకి కావాల్సినవి నలుగురం కాంట్రిబ్యూట్ చేశాం. చదువుకున్నారు. ముగ్గురు ఫారెన్లో ఉన్నారు ఇప్పుడు, ఇద్దరు యూకేలో ఉన్నారు, ఒక అబ్బాయి యూఎస్లో ఉన్నాడు. ఆ ముగ్గురు ఏం చేశారు తెలుసా? వాళ్ళ ఏరియాలో ఉన్నటువంటి పిల్లలందరినీ గ్యాదర్ చేసి ఎక్కడెక్కడ బాగా చదివే పిల్లలందరినీ వీళ్ళే చదివిస్తున్నారు. ఇప్పుడు వీళ్ళే చదివిస్తున్నారు. ప్రాముఖ్యంగా ఏంటో తెలుసా? ముగ్గురు ప్రభువుని నమ్ముకున్నారు. ఏందో తెలుసా? సహాయం ఎక్కడి నుండి వచ్చిందంటే మా ద్వారా కాదు. వాళ్ళకి అర్థమైపోయింది, దేవుడు మధ్యలో వీళ్ళని వాడుకున్నాడనే సత్యాన్ని వాళ్ళు ఎరిగారు, దేవుని వైపు తిరిగారు, నమ్ముకున్నారు. ఈరోజు సాక్ష్యంగా నిలబడ్డారు. లేరా? చదవటానికి డబ్బులు లేవు, సరైనటువంటి ఆధారం లేదు. అలాంటి వాళ్ళు దేవుని మహిమకరంగా జీవించారు, ఉన్నతమైనటువంటి స్థానంలో నిలబెట్టాడు దేవుడు. ఇప్పుడు వాళ్ళు దేవుడు వాళ్ళని ఉపయోగించుకుంటున్నాడు. మనం చేసింది ఆఫ్టర్ ఆల్ ఒక చిన్న హెల్ప్, కానీ ఈరోజు వాళ్ళు కొన్ని కొంతమందిని చదివిస్తూ ఎంతో ఉన్నతంగా వారిని తీసుకెళ్లారు. దేవుణ్ణి ఎరిగిన మనము ఒకసారి మనం ఆలోచించలేమా? మన స్థితిగతులు ఎలా ఉన్నాయి, మన పరిస్థితి ఏంటి? మేము చిన్నప్పుడు మేము చెప్పగలము, మేమేం తిన్నామో, ఏం తాగామో, ఏం చేశామో, నలుగురు పిల్లలము.
ఒక చిన్న ఉద్యోగం, అక్కడే అక్కడే అన్నీ పడుకోవడం, అక్కడే అందరం అక్కడే పడుకునే వాళ్ళం. ఒక చిన్న రెండు రూములు అట్లానే ఉండేవాళ్ళం. చెప్పగలము, ఎందుకనంటే ఒకప్పుడు మన స్థితిగతులు ఏంటి, ఈరోజు మన పరిస్థితి ఏంటి, దాని వెనుక దేవుడు ఉన్నాడు. ఇది ఖచ్చితమైన నిదర్శన. దేవుడు లేకుండా, దేవుని యొక్క ప్రమేయం మన జీవితంలో లేకుండా ఎక్కడా కూడా ముందుకు వెళ్ళటానికి లేదు. కాబట్టి నీ జీవితంలో దేని చేత నువ్వు ఆకర్షించబడుతున్నావు, దే ఏ కోపము నీ యొక్క జీవితాన్ని పతనం వైపు తీసుకెళ్తుందో ఆలోచించండి. యవనస్తులకి నాకు తెలుసు చాలామందికి కోపం. ఈరోజు పిల్లలతో ఏదన్నా మాట్లాడాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకనంటే వాళ్ళ వాళ్ళలో ముందుగానే ఆ కోపం బయటకు వచ్చేస్తుంది. ఎందుకనంటే దేవుని వాక్యం వారి హృదయాలలో లేదు, హృదయంలో వాక్యం లేదు కాబట్టి ఆ రెండవ పర్యవసానం బయటకు వస్తూ ఉంది. మూడవదిగా మనం చూస్తే.